నమస్కారం. వైఎస్ఆర్సీపీ ఆస్థాన లాయర్ గారైనటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈ తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ లేదు అంటూ కోర్టులో పిటిషన్ వేశారు. కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి ఎంతో ఆవేశంతో, ఆక్రోధంతో ఒక రకంగా జనాలకు చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడో చూడండి.
ఒక రాగి చెంబు అమ్ముతూ రాగి చెంబు 100 రూపాయలు రేటు అని చెప్పాడయ్యా. నా చెంబు తయారు చేసింది దానిలో బంగారు కల్పిస్తానా? 319 రూపాయలు గీలో నేను 1400 రూపాయలు animal fat. You can take it to me. This the cost of the animal fat. ఇంతకన్నా నాన్ సెన్సికల్, ఒక నాన్ సెన్సికల్ విషయాన్ని మీరు ప్రచారం చేసి నాన్ సెన్స్ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధతో మేము ఇచ్చే ఇట్ట చిన్నావా అనిపించి మీకు ఏం లబ్ధి వస్తుందయ్యా చెప్పండి. రాజకీయ లబ్ధి తప్ప. ఇదిగో this is it. This is called pig oil, pork fat oil, 415 to 1200 rupees a kilo. నా నెయ్యి వాల్యూ ఎంతయ్యా? 319 రూపాయలు. దానిలో ఎక్కువ ప్రైస్ కలిపాను. తిరిగి నాకేం తల్లో తెలివి ఉండే వాళ్ళు ఆలోచన. ఇది దుర్మార్గం కదా, మరి అన్యాయం కదా ఇది.
అవును కదా, అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరుండరు కదా. పిగ్గాయిలు 1400 రూపాయలు తీసుకొచ్చి నెయ్యిలాగా లడ్డూలో కలుపుతామా, 319 రూపాయలకు వచ్చే లడ్డూలో కలుపుతామా అని అన్నాడు. నిజమే. కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి తెలియని విషయం ఏంటంటే జనాలు పిచ్చివాళ్ళు, ఎర్రివాళ్ళు, వీళ్ళు ఎవరిని ఏమీ అడగరు. ఈ విధంగానే మనం తప్పుడు ప్రచారం చేసి వాళ్ళ మీద, ఎదుటి వాళ్ళ మీద తప్పు చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని గట్టిగా చెమటలు పట్టేటట్టు అరుస్తుంటే ఈ మధ్యలో అందరికీ వైసీపీ వాళ్ళకి ఒక ట్రెండ్ అయిపోయింది. బాగా అరిసి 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 ఒకటి. ఈ మధ్యలో వెంకటరెడ్డి గారు కూడా సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి అని. ఎందుకండి సిబిఐకి? ఈ కేసులు సిబిఐకి ఎందుకు? మన సిఐడి వాళ్ళు ఏమన్నా అంత పనికి మాలిన వాళ్ళ కాదు కదా. ఇంత చిన్నదానికి మన సిఐడి వాళ్ళు తేల్చుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వం దాని సంగతి ఏదో తేల్చింది. సిబిఐకి ఉండి సిబిఐ గొంతు చించుకొని అరుస్తున్నారు. మరి ఎందుకు అర్థం కావటం లేదు సిబిఐకి? అంటే ఇంతకు ముందు 11 కేసులు ఎలా అట్టానే 11 ఏళ్ల నుంచి ఎలా పక్కన ఉన్నాయో దీన్ని కూడా అలా పక్కన పడేస్తారనేమో. కానీ సరే, దాని సంగతి మనం ఎవరిని ఏమనకూడదు, అది వదిలిపెట్టండి. ఇప్పుడు పిగ్గాయిలు 14 మనం అలాంటిది ఎందుకు తెస్తాం సార్? ఇక్కడ ఒకసారి చూడండి, ఇది కూడా యానిమల్ ఫ్యాట్. యానిమల్ ఫ్యాట్ ఇది. దీని రేట్ ఒకసారి మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, 72 రూపాయలు. 72 రూపాయలు. అవునా? ఇట్లాంటిది వాడతాం కానీ 1400 రూపాయలు ఎందుకు వాడతాం సార్? ఇది ప్రజలు తెలుసుకోవాల్సింది ఇది అనమాట. లడ్డూలో ఇప్పుడు ఈ 72 రూపాయలు కలుపుతారా? 1400 రూపాయలు ఎందుకు కలుపుతాము? రాగి చెంబు, బంగారం అని చెబుతున్నారు కదా. ఒక్కసారి ప్రజలు దీన్ని ఆలోచించుకోవాలి. నమస్తే.